ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో చేపల పులుసు, అలాగే తోకలు, తలకాయ ముక్కలు, చిన్న చిన్న చేప ముక్కలు అన్నమాట. ఇవి చేపల పులుసుకి కుండలో చేపల పులుసు చక్కగా చేసుకుంటున్నాను. చేపల పులుసు అంటే నాకు చాలా చాలా ఇష్టం. నేను ఏదైనా తినేది ఉంది అంటే అది చేపల పులుసే, అంత ఇష్టంగా తింటాను. ఒకవైపు కుండలో చేపల పులుసు అవుతుంది, ఇంకొక వైపు నోరు ఊరిపోతుంది. చేపల ముక్కలకి ఉప్పు కారం మసాలా పట్టిస్తున్నాను. ఈ విధంగా అయితే నేను పట్టించేసి ఒక బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. నేను భోజనం తినే ముందు చేపలు ఫ్రై చేసుకొని అలాగే తింటూ ఉంటాను ప్రతిరోజు. కుండలో పులుసు అయితే చక్కగా మరిగిపోతుంది. మీలో ఎంతమందికి చేపల పులుసు ఇష్టం అనేది కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి మన ఛానల్ని. చేపల పులుసు ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు కదా ఫ్రెండ్స్. చేపల పులుసు అయితే దగ్గరకు వచ్చేసి రెడీ అయిపోతుంది. అది కుండలో చేసుకుంటున్నాను, చాలా ఎక్కువగా చేసుకుంటున్నాను. ఇంటికి చుట్టాలు కూడా వచ్చారు కాబట్టి మాకైతే ఈ పులుసు అనేది సరిపోతుంది. మరి లైక్ అయితే తప్పకుండా చేసేయండి మీ అందరి కోసం.